లేదు లేదు లేదు.
సో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే హాస్పిటల్ దగ్గరికి వచ్చిన. సో చిన్న ఇంజెక్షన్ ఇస్తారు. సో అది ఏంది అనేది నేను బయటకు వచ్చిన తర్వాత మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఓకేనా? సో చాలా రోజుల నుంచి ఫేస్ చేస్తున్న ఈ ప్రాబ్లమ్ని నేను. సో ఈ డాక్టర్ ఇంజెక్షన్స్ వేసుకుంటే కొంచెం క్యూర్ అయ్యే అవకాశం ఉంది. సో ఇంజెక్షన్ వాడండి. ఇంజెక్షన్ వాడిన తర్వాత గిట్ట మనకు క్యూర్ కాకపోతే మనం వేరే ప్రాసెసింగ్ వెళ్దాం, నెక్స్ట్ ప్రాసెస్ అన్నారు. సో ఇంజెక్షన్స్ అయితే వేసుకోనికి అయితే వచ్చిన. సో 3 ఇంజెక్షన్స్ వేసుకోవాలంట. సో ఈరోజు ఫస్ట్ ఇంజెక్షన్. సో నొప్పి అయితే ఏముండదు. సో హలో ఫ్రెండ్స్, సో ఇప్పుడు ఇంజెక్షన్ ఇచ్చిర్రు. సో ఇయర్లో మొత్తం ఇంజెక్షన్ ఇచ్చిర్రు. మస్తు పెయిన్ వచ్చింది. అబ్బా. సో ఇది హాస్పిటల్. సో ఇదే మిషన్, ఏ మిషన్ పెయిన్ వస్తుంది కొంచెం. సో ఈరోజు మొత్తం పెయిన్ ఉంటుందంట. సో దానికి ట్యాబ్లెట్స్ ఇస్తున్నారు. సో నాకు ఏంది ప్రాబ్లం అనేది కొంచెం బెడ్ దిగినాక మీ అందరికి చెప్తా.
సో హలో ఫ్రెండ్స్, సో ఇప్పుడే హాస్పిటల్ నుంచి బయటికి వచ్చిన. సో ఏమైంది ఏంది అంటే, సో నా చెవు కొంచెం ప్రాబ్లం వచ్చింది. సో ఏంది అంటే, సో అప్పుడు ఒక 6 months back ఎప్పుడు సో వాటర్ చెవులకు వాటర్ పోయినాయి. సో దాని ఎంబటినే బ్యాండ్ దగ్గర డ్యాన్స్ ఆడినా. సో ఆ సౌండ్కు లోపల ఉన్న వాటర్కి రెండు, సో లోపల కొంచెం ప్రాబ్లం వచ్చింది. సో నేను పోనీనా, సో నేను టెస్ట్ చేయించుకుంటే సో ఇయర్ డ్రమ్స్కి అయితే ఏం ప్రాబ్లం లేదన్నది. సో వెనకాల కొంచెం నరం కొంచెం వీక్ అయిందంట. సో ఆ నరం కోసం అయితే సో మేడము ఒక 3 ఇంజెక్షన్స్ అయితే వాడండి, ఎందుకంటే కంటిన్యూగా బీప్ సౌండ్ వస్తుంది నా చెవుల. సో ఆ బీప్ సౌండ్ పోతుంది. అట్లనే ఒక 20% అయితే చెవు కొంచెం క్యూర్ అవుతుంది. అంటే నేను ఈ చెవుల ఫోన్ మాట్లాడలేను, ఎందుకంటే నాకు కొంచెం వాయిస్ స్లోగా వినిపిస్తుంది, అంటే కొంచెం తక్కువ వినిపిస్తుంది. సో ఒక 35% అయితే పోయింది, అంటే వినిపిస్తలేదు. సో ఆ 35%లో ఒక 20% అయితే వినిపిస్తుంది ఈ 3 ఇంజెక్షన్స్ వాడితే అని మేడం చెప్పింది. సో ఫస్ట్ ఇంజెక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇక నెక్స్ట్ ఇంజెక్షన్ నెక్స్ట్ వీక్ ఉంది, ఇంటికి వెళ్తున్నాం. సో
హాయ్ ఫ్రెండ్స్, సో ఇప్పుడు నాకు నా ఇయర్ది సౌండ్ టెస్ట్ చేసారు కదా, సో అది ఎంత ఉంది ఏందనేది మీకు చూపిస్తుంది అండి. సో ఇదిగోండి, ఇది రైట్ ఇయర్, ఇది లెఫ్ట్ ఇయర్. సో నాకు ఎక్కువ ప్రాబ్లం వచ్చేసి లెఫ్ట్ ఇయర్ ఉంది, లెఫ్ట్ ఇయర్ 45%.
సో ఇప్పుడే ఇంటికి వచ్చిన. సో చెవు జరసేపు ఇంటికి వచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్, ఒక 2 అవర్స్, 1 అవర్ పండుకుని ఇందాక నేను లేచిన. సో చెవు కొంచెం పెయిన్ ఉంది. సో ట్యాబ్లెట్ ఇచ్చారు, సో ట్యాబ్లెట్ వేసుకోవాలి. సో మేడం ఏమన్నదంటే, సో అసలు అప్పుడే నీకు చెవు బీప్ సౌండ్ వచ్చినప్పుడే రావాల్సింది, నువ్వు చాలా లేట్ చేసినావు, అప్పుడే ఒక ఇంజక్షన్ వేస్తే అయిపోయేది, నీకు 24 అవర్స్లో క్యూర్ అయిపోయేది, సో 100% క్యూర్ అయిపోయేది అన్నది. సో ఇప్పుడైతే సో అవ్వచ్చు అవ్వకపోవచ్చు, కానీ 90% అయితే అవుతుంది, సో 10% అయితే కాదు అని చెప్పింది. సో అప్పుడే పోతే బాగుండు, కానీ ఇక మనకేమవుతుంది అనుకునే బాపతులు కదా మనకి. సో అందుకని చెప్పేసి ఇక పోలే. సో ఏమవుతుందంటే ఇది అట్నే వదిలేస్తే దీనివల్ల దీనికి ఎఫెక్ట్ పడుతుంది, అందుకని చెప్పేసి ఆయనతో ఇది పోయి ఇది పోయి రెండు పోయి ఆయనతో చోటైన అయిందనుకో కష్టం అని చెప్పేసి ఇక పోయినా. చూడాలి ఇక 3 ఇంజక్షన్స్ అయిపోయినాక క్యూర్ అయితే లేదని. ఓకేనా ఫ్రెండ్స్? సో నీళ్ళలో ఎక్కువ ఆడకూరి, చోళలో నీరు పోయేటట్టు ఆడ ఏ పని చేయకూరి. ఓకేనా, బాయ్.